ఒకసారి కాలుకి కానీ తొంటి ఎముకకు కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు సర్జరీ అయిన తర్వాత మనం రకరకాల ఇన్స్ట్రక్షన్స్ అనేది చెప్పి పేషెంట్ ఇంటికి పంపిస్తాం. కాలు మీద బరువు వేయకుండా నడవండి అని చెప్తాం. పేషెంట్ చాలా మంది ఏం చేస్తారు, ఇక్కడి నుంచి బాత్రూమ్ వరకే కదా, 2 అడుగులే కదా, ఈ కొంచెం దూరమే నడుస్తాను, అలా ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడు కూడా మీరకూడదు. మనం ఒకసారి సర్జరీ అయిన తర్వాత ఆ ఫ్రాక్చర్ హీల్ అయ్యే వరకు దాని మీద బరువు పడకుండా ఉంటే ఆ ఫ్రాక్చర్ హీలింగ్ అనేది బాగుంటుంది. అలా అని మనం కొంచెం కొంచెమే నడిచాము, 2 అడుగులు వేసాము అని ఎప్పుడైతే దాని మీద బరువు పెడతామో ఆ ఫ్రాక్చర్ మీద కానీ ఆ ఇంప్లాంట్ మీద కానీ స్ట్రెస్ వల్ల ఆ సర్జరీ అనేది ఫెయిల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి బరువు వేయొద్దు, బరువు వేయకుండా నడవమని మనం చెప్పినప్పుడు ఏంటంటే ఆ ఇన్స్ట్రక్షన్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు కొన్ని డైటరీ రెస్ట్రిక్షన్స్ కూడా చెప్తాం. సర్జరీ అయిన తర్వాత స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అలవాటు ఉన్న వాళ్ళు అవన్నీ బాగా తగ్గించుకోమని చెప్తాం. ఎందుకు? ఈ నికోటిన్ వల్ల కానీ ఆల్కహాల్ వల్ల కానీ కొత్త బోన్ ఫార్మ్ అవ్వడం అనేది చాలా స్లోగా ఉంటుంది. సో ఫ్రాక్చర్ అతుక్కోకపోవడం కానీ లేదా చాలా స్లోగా అతుక్కోవడం ఇవి చూస్తాం. మళ్ళీ మన డైట్లో కాల్షియం కానీ విటమిన్ డి కానీ అధికంగా ఉండేటట్టు ఆహార పదార్థాలు తీసుకోమని చెప్తాం. సో ఒకసారి సర్జరీ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ జాగ్రత్తలు అనేవి ఫాలో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా బయటపడతాం.